Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అయిపోయింది. ఆరు నెలలు అయింది. మన బ్యాంకులను కలిపేసి పెద్ద బ్యాంకు పెట్టాము. క్యూఆర్ కోడ్ ఇస్తాము.
మేము కూడా దాని
ఏ మీ షాప్కి ఏదైనా లోన్ ఏమైనా తీసుకున్నారా ఏ బ్యాంకులోనైనా?
ఏం తీసుకోలేదు.
ఒక ముద్ర లోన్ కావాలంటే ఇస్తాం మనం.
సరే సార్.
అవసరమైతే అది కూడా ఇస్తాం. ముద్ర లోన్ తక్కువ వడ్డీకే వస్తుంది మనకి. కట్టే కొద్దీ ఇంకా తగ్గిపోతూ ఉంటుంది.
సరే సరే.
ఒకసారి రండి.